అన్నదాతలందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు ఒక తీపి కబురునైతే అందించడం జరిగింది. నిన్న ఆదివారం కావడంతో అన్నదాతల అకౌంట్లలో డబ్బులైతే జమ కాలేదు. చెక్కులు కూడా సిద్ధం చేసింది. కోటి చెక్కులనైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసినట్లు చెప్పింది. అయితే ఇవి దేనికి సంబంధించినటువంటి అమౌంటు, మరి ఎవరెవరికి ఈ అమౌంట్ అయితే పడనుంది, మరి బ్యాంకుకు ఈరోజు వెళ్తే మీకు డబ్బులు వస్తాయా రావా అనేటువంటి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. రైతులకు శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం ఖాతాలో డబ్బులు జమ ఎప్పుడంటే ఈ రోజు నుండి వరి కొనుగోలుకి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఐదు వందల బోనస్ చెల్లించనుంది. సుమారు కోటి రూపాయలకు పైగా బోనస్ చెక్కులపై సివిల్ సప్లై శాఖ సంతకాలు చేసినట్లు తెలిసింది. అయితే ఈ కోటి చెక్కులు దేనికి సంబంధించినవి అంటే మనం ఏదైతే సన్న రకం వడ్లకు తెలంగాణ ప్రభుత్వం బోనస్ అయితే ఇస్తానంది కదా, దానికి సంబంధించి చెక్కులనైతే సివిల్ సప్లై అయితే ఆల్రెడీ సిద్ధం చేసినట్లుగా చెప్తుంది. అయితే ఇదివరకే ఎవరైతే అన్నదాతలు సన్న వడ్లను మన ఐకేపీ సెంటర్లో అమ్ముకున్నారో వారికి సంబంధించినటువంటి బోనస్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. నిన్ననైతే మనకు ఆదివారం కాబట్టి అకౌంట్లో డబ్బులు అయితే జమ కాలేదట. ఈరోజు సోమవారం మరి ఎవరికి డబ్బులు పడతాయి అనేది నేను పూర్తిగా చెప్తాను. మీరైతే తప్పకుండా వీడియో చూడండి. తాము రైతు సంక్షేమ ప్రభుత్వం అని పదే పదే చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు మేలు చేసే విధంగా మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తూ పద్దెనిమిది వేల కోట్లను రైతుల ఖాతాలోకి జమ చేసింది ప్రభుత్వం. ఇక రైతులకు ఇచ్చిన హామీలో మరో ముఖ్యమైన హామీ వరి కొనుగోలుకు ఐదు వందల బోనస్ చెల్లించడం. దానికి సంబంధించి నవంబర్ పదహారున మరో ముందడుగు పడింది. సుమారు కోటి రూపాయలకు పైగా బోనస్ చెక్కులపై సివిల్ సప్లై శాఖ సంతకం చేసి జారీ చేసిందట. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పదే పదే వాళ్ళు ఏదైతే రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకో చెప్పుకోవడం కోసం చేస్తుందా మరి ఏంది అనేది అర్థమైతలేదు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి అన్నదాతలు పండించినటువంటి సన్న రకం వడ్లకు బోనసు సంబంధించినటువంటి చెక్కుల పైన సివిల్ సప్లై శాఖనైతే సంతకాలు చేసి జారీ చేసిందట. నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలోకి ఐదు వందల బోనస్ డబ్బులు చేరనున్నాయి. ఈ నెల పదకొండున షాంపిల్గా ఒక రైతు ఖాతాలోకి ఐదు వందల బోనస్ చొప్పున ముప్పై వేల రూపాయలను ట్రాన్స్ఫర్ చేసింది. అకౌంట్లకు డబ్బులు జమ అయినట్టుగా రైతు మొబైల్కి మెసేజ్ కూడా వచ్చింది. దీంతో శనివారం సుమారు కోటి రూపాయలకు పైగా చెక్కులపై సివిల్ సప్లై శాఖ సంతకం చేసింది. ప్రతి క్వింటాకు ఐదు వందల చొప్పున రైతుల అకౌంట్లోకి జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే బోనస్ చెల్లించడానికి ఒక ప్రాసెస్ ఉంటుందని, సన్న రకాల వరి కొనుగోలు చేశాక దానికి సంబంధించిన డాటా ప్రభుత్వానికి చేరిన తర్వాత దాని నుంచి ఒక ప్రాసెస్ ప్రకారము రైతుల ఖాతాలో ఎంత డబ్బు చేరాలనే సమాచారం పూర్తిగా సేకరించడానికి నాలుగు నుంచి ఆరు రోజుల సమయం అయితే పడుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రెస్ మీట్లో ప్రకటించారు. ఒకసారి ప్రభుత్వం వద్దకు సమాచారం వచ్చిన వెంటనే ఐదు వందల బోనస్ రైతు ఖాతాలోకి రిలీజ్ చేయడం జరుగుతుందని, ప్రభుత్వం రిలీజ్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతు ఖాతాలోకి ఈ డబ్బులు చేరుతాయని చెప్పిరట. అయితే ఈ బోనస్ డబ్బులకైతే వాళ్ళదో సపరేటు ప్రాసెస్ ఉంటుందని చెప్తున్నారు. మొన్న శనివారం రోజు ఒక రైతు కాట సపరేట్గా బోనస్ డబ్బులు కొట్టిరట ఒక ముప్పై వేల రూపాయలు. అయితే అవి సక్సెస్ కావడంతో శనివారం రోజునే చాలామంది అన్నదాతలకు సంబంధించినటువంటి బోనస్ డబ్బుల చెక్కుల పైన అయితే సివిల్ సప్లై ఆ సంతకాలు చేసి రెడీగా ఉందట. నిన్న మనకు ఆదివారం కదా, సో అందుకనే డబ్బులు జమ కాలేదు. ఈ రోజు అయితే మీరు ఒక్కసారి మీ మొబైల్ అయితే చూసుకోండి. ఒకవేళ మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ కనెక్ట్ ఉండేది ఉంటే అలా చెక్ చేసుకోండి. ఈ రోజు అయితే మీరు బ్యాంకులకు వెళ్ళకండి. ఎందుకు అనంటే వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మన అకౌంట్లోనైతే డబ్బులు జమ అవుతాయని చెప్తున్నారు. కాబట్టి మీరు బుధవారం రోజు వెళ్ళినట్లయితే మీ అకౌంట్లలో ఏవైతే సన్న రకానికి సంబంధించినటువంటి బోనస్ డబ్బులు జమ అయ్యాయా కాలేదా అనేది అయితే చెక్ చేసుకోవచ్చు. ఎవరై అందరూ వెళ్ళకండి, కేవలము సన్న వడ్లు ఎవరైతే అమ్మారో వాళ్ళు మాత్రమే వెళ్ళి మీ యొక్క అకౌంట్లను అయితే చెక్ చేయించుకోండి. ఖరీఫ్ సీజన్కి నవంబర్ పదహారున రైతు ఖాతాలోకి డబ్బులను ప్రభుత్వము జమ చేయడం ప్రారంభించింది. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక రైతు భరోసాకి సంబంధించి కూడా ప్రభుత్వం తొందరలోనే రైతులకు శుభవార్త చెప్తామంటున్నారు. అయితే రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలు రూపొందించడానికి ఇప్పటికే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో సబ్ కమిటీ నివేదిక వచ్చిన వెంటనే రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అయితే డిసెంబర్ తొమ్మిది నాటికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో ఈలోగా రైతు భరోసాకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకుని ఏడాదికి పదిహేను వేల చొప్పున రైతు భరోసా ప్రకటించే ప్రకటన చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళు ఎప్పుడు చెప్పేటువంటి మాట ఏంటనంటే సబ్ కమిటీ చేశాం సబ్ కమిటీ చేశామని అంటారు, ఏది రైతు భరోసా విషయంలో. అయితే నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు ఈ రైతు భరోసాను ఎగ్గొట్టడానికే ఒక సబ్ కమిటీని అడ్డం పెట్టుకొని ఒక నాటకం ఆడుతున్నారా అనేటువంటి ఒక ఆలోచన అయితే వస్తుంది. ఎందుకు అనంటే సబ్ కమిటీ ఇన్ని రోజుల బట్టి ఏం నిర్ణయాలు సేకరించిందని చెప్పడానికి టైం లేకుండా పోతుందా అనేది ఒక ప్రశ్న.
మరి ఇప్పటికీ కూడా నిర్ణయాలు సేకరిస్తుందా? మరి సేకరిస్తే ఎక్కడ సేకరిస్తుంది అనేటువంటి ఒక సమాచారాన్ని ఎందుకు బయట పెట్టడం లేదు అనేది ఇంకొక ప్రశ్న. అయితే ప్రతిసారి మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడినప్పుడల్లా మేము భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో సబ్ కమిటీ చేశాము, వాళ్ళు నిర్ణయం చెప్పగానే మేము ప్రకటిస్తామని అంటున్నారు. మరి వాళ్ళు నిర్ణయం ఎప్పుడు చెప్తారు అనేది ఒక స్పష్టమైనటువంటి డేట్ని అయితే వాళ్ళు చెప్పడం లేదు. మరి ఎందుకోసము అంటే రైతు భరోసాను దాటవేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక స్పష్టంగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. బోనస్ డబ్బులు పడుతూనే రైతులు ఆనందంగా ఉన్నారంటున్నారు. బోనస్ డబ్బులు ఎవరికి పడతాయా? ఓన్లీ సన్న రకం వడ్లు పండించిన వాడికి మాత్రమే బోనస్ పడుతుంది. మరి మిగతా వాళ్ళకు పడదు కదా, దొడ్డు రకం పండించిన వాళ్ళకి. చాలామంది అన్నదాతలు అయితే వీళ్ళు అసలు బోనస్ ఇస్తారో ఏరో అని చెప్పేసి ఫిఫ్టీ ఫిఫ్టీగా కొంతమంది అయితే అసలు సన్న రకం పెట్టనే లేదు, ఎందుకంటే అది కొంచెం క్రాప్ తక్కువ వస్తుంది కాబట్టి. మరి ఈ యొక్క రైతు భరోసా వేస్తే మాత్రం ప్రతి ఒక్క అన్నదాతకైతే మేలు జరుగుతుంది. ఈ బోనస్ డబ్బులకు కేవలము ఎవరైతే సన్న రకం వడ్లను పండించారో వారికి మాత్రమే లాభం చేకూరుతుంది. మరి ఏ పథకం అమలు చేస్తే అన్నదాతలు అందరూ హ్యాపీగా ఉంటారో ఆ పథకాన్ని అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకున్నట్లుగా అవుతుంది. ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీ విడుదల చేసిన నేపథ్యంలో రెండు లక్షల పైబడిన రుణమాఫీకి సంబంధించి కూడా ఈ డిసెంబర్ తొమ్మిదిలోగా మరో పదివేల కోట్ల విడుదల చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే రెండు లక్షల లోపు రుణమాఫీ, డిసెంబర్ తొమ్మిదిలోగా రెండు లక్షల పైబడిన వాళ్ళకి రుణమాఫీ, రైతు భరోసాపై తొందరలో నిర్ణయంతో పాటు ఆరు గ్యారంటీలలో మాటిచ్చినట్టుగా సన్నాలకు ఐదు వందల బోనస్ ఇస్తూ మాది రైతు సంక్షేమ ప్రభుత్వం అని కాంగ్రెస్ మరోసారి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం పదే పదే మేము రైతు సంక్షేమ ప్రభుత్వం అని డబ్బా కొట్టుకోవడం కాదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయంలో ఆల్రెడీ రెండు లక్షల లోపు రుణమాఫీ అయిపోయింది, రెండు లక్షల పైన రుణమాఫీకి పదివేల కోట్లు సిద్ధం చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు కదా. మరి ఇది వరకు గత వారం రోజుల కిందటి వరకు కూడా ఇంకా ఐదు లక్షల మందికి రెండు లక్షల లోపు రుణమాఫీ కాలేదు, వారి కోసం అని చెప్పేసి మేము పదమూడు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నాము. మొదట డిసెంబర్ తొమ్మిదిన మేము ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది కదా, అప్పటికి డెడ్ లైన్ పెట్టాము, ఆ లోపు అయిపోతుందని చెప్పారు. ఆ తర్వాత డిసెంబర్ చివరి వరకు అని చెప్పారు, ఏది రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ గురించి. ఇప్పుడేమో రెండు లక్షల లోపు రుణమాఫీ అయిపోయింది, ఇక రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే మేము రుణమాఫీ చేయడానికి డబ్బులను కూడా సిద్ధం చేస్తున్నామని చెప్తున్నారు. మరి ఏ రకంగా రైతు సంక్షేమ ప్రభుత్వం అవుతుంది? ఇంకొకటి, వీళ్ళు ఆరు గ్యారంటీలు అంటున్నారు కదా, మరి రైతులకు బోనస్ ఇచ్చామంటున్నారు. ఈ బోనస్ ఎవరికి వస్తుందయా? కేవలం సన్నవడ్లు పండించిన వాళ్ళకే వస్తుంది. మరి రైతు భరోసా ఇప్పటికి కూడా అసలు దాని ఊసే లేదు. ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ ఆల్రెడీ అయిపోయింది, కాంటాలు కూడా అవుతున్నాయి, మరి బోనస్ కూడా మీరే ఇస్తారు. మరి వానాకాలం సీజన్ అయిపోయినా మీ సబ్ కమిటీ నిర్ణయం ఎందుకు చెప్పడం లేదు? మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత తప్పకుండా ఉంది. ఈ యొక్క సబ్ కమిటీని అడ్డం పెట్టుకొని ఈ రబీ సీజన్కు సంబంధించినటువంటి అమౌంట్ను కూడా ఎగ్గొట్టు ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారా?
ఒకవేళ డైరెక్ట్ చెప్పండి, మాకు ఆ ఖజానాలో డబ్బులు లేవు, ఖాళీగా అయిపోయింది, కాబట్టి మేము ఈ యొక్క రైతు భరోసాను ఇంకా కొన్ని రోజులు నిలిపివేస్తాము, మీరు ఎటువంటి టెన్షన్ పడకుర్రి, దీని గురించి ఆలోచించకుర్రి అని డైరెక్ట్ చెప్పేస్తే అన్నదాతలు కూడా టెన్షన్ పడకుండా ఉంటారు. మీరు రైతు సంక్షేమ ప్రభుత్వం అని మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపెట్టాలి. రెండు లక్షల లోపు రుణమాఫీ కాలేదు, ఇంకా రైతు భరోసా రాలేదు, రెండు లక్షల పైన రుణమాఫీ గురించి ఇంకా గైడ్ లైన్సే రాలేదు. ఏ విధంగా రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు అనేది మీకే అర్థం కావాలి. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.